సంగం సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నమస్కారం. రెండు రోజుల్లో పాఠశాల విద్యార్థులకి మరియు కాలేజీ వాళ్ళందరికీ కూడా సెలవులు ప్రకటించబోతున్నారు. అందుకని మీ పిల్లల్ని తెలియనటువంటి ప్రదేశాల్లోకి ఈతకి వెళ్ళనీయకుండా చూడమని చెప్పి చెప్పి తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్పి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా పిల్లల మీద ప్రేమతోటి పిల్లలకి తల్లిదండ్రులు మోటార్ సైకిళ్ళు, కార్లు లైసెన్స్ లేకుండా ఇస్తున్నారు. దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నిన్న మర్రిపాడులో ఒక పాప, ఒక బాబు లైసెన్స్ లేకుండా తోలి వే అతివేగంతో తోలినందువల్ల పాప బాబు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అందుకని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు దగ్గరుండి మీ పిల్లలకు నేర్పించిందే కానీ మీ పిల్లలకి ఒంటరిగా మోటార్ సైకిళ్ళు కానీ కార్లు కానీ లైసెన్స్ లేకుండా ఇవ్వద్దని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సమ్మర్ వచ్చింది కాబట్టి దొంగతనాలు ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలందరికీ ఎలాంటి బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, నగదు కానీ క్యాష్లో ఉంచ ఇంట్లో ఉంచుకోవద్దు అని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం. బ్యాంకులో లాకర్లో దాచుకోమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరైనా అనుమానాస్పదాలుగా ఉంటే డైల్ వన్ వన్ టూకి కానీ, నా number nine one five four three nought five six nought ఫైవ్కి కానీ, ఎస్ఐ సంగం నెంబర్కి కానీ చే తెలియజేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ కొత్త వ్యక్తులు ఎవరన్నా కానీ మన ఏరియాలో కానీ తారసపడితే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరటం అయింది.
శక్తి.
ఇంకొకటి, మహిళలందరూ కూడా శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ గూగుల్ ప్లే స్టోర్ నుంచి తగిన రక్షణ పొందాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.